భారత ఆశాకిరణం రెజ్లర్ వినేశ్ ఫొగాట్పై ఒలింపిక్స్ ఫైనల్స్ ముంగిట అనర్హత వేటు పడడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో రెజ్లింగ్ నిబంధనలు ఏం చెబుతున్నాయనే చర్చ మొదలైంది. వినేశ్ విపరీతంగా శ్రమించినా బరువు విషయంలో ఆమెకు ప్రతికూల ఫలితం రావటం వల్ల అనర్హత తప్పలేదు.
ఒలింపిక్స్ ఫ్రీస్టైల్ రెజ్లింగ్లో పురుషుల్లో యాభై ఏడు నుంచి నూట ఇరవై ఐదు కిలోల బరువు మధ్య ఆరు కేటగిరీలు ఉన్నాయి. మహిళల్లోనూ యాభై, యాభై మూడు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఎనిమిది, డెబ్బై ఆరు కేజీల విభాగాలున్నాయి. వినేష్ యాభై కిలోల కేటగిరీలో పోటీ పడుతోంది. అథ్లెట్లు ఆయా కేటగిరీలో ఉన్నారని నిర్ధారించేందుకు పోటీ జరిగే రోజు ఉదయం బరువు కొలుస్తారు. ప్రతి బరువు కేటగిరీలోనూ రెండు రోజుల పాటు టోర్నమెంట్ జరుగుతుంది. వినేష్ పోటీ పడే యాభై కిలోల విభాగంలో పోటీలు మంగళవారం, బుధవారం జరుగుతున్నాయి. బుధవారం ఫైనల్స్ కాగా అథ్లెట్లు తప్పనిసరిగా నిర్ణీత కేటగిరీలో బరువు ఉండేలా చూసుకోవాల్సిందే. బరువు తూచే సమయంలో వారికి ముప్పై నిమిషాల వ్యవధి ఇస్తారు. ఈ వ్యవధిలో వారు ఎన్నిసార్లైనా బరువును కొలుచుకోవచ్చు. ఈ క్రమంలో వారు ధరించే జెర్సీలతో బరువు తూస్తారు. దీంతో పాటు వారికి ఇతర ఆరోగ్య పరీక్షలు చేసి ఎలాంటి అంటువ్యాధులు లేవని నిర్ధారిస్తారు. గోళ్లు కత్తిరించుకున్నారో లేదో పరిశీలిస్తారు. రెండో రోజు కూడా పోటీ పడే వారికి బరువు కొలతలకు పదిహేను నిమిషాలే కేటాయిస్తారు. అయితే వినేష్ మంగళవారం బౌట్ సమయంలో బరువు నియంత్రణలోనే ఉంచుకుంది. మంగళవారం రాత్రికి వినేష్ రెండు కిలోల అదనపు బరువు ఉంది. రాత్రికి జాగింగ్, సైక్లింగ్, స్కిప్పింగ్ చేసి చాలా వరకు నియంత్రించుకున్న చివరి వంద గ్రాములను మాత్రం తగ్గించుకోలేకపోయింది. ఆమెకు కొంత సమయం ఇవ్వాలన్న భారత బృందం అభ్యర్థనను ఒలింపిక్స్ అధికారులు తిరస్కరించినట్లు తెలిసింది. వినేష్ గతంలో కూడా యాభై మూడు కేజీల కేటగిరీలో పోటీ పడింది. క్రీడల్లో ఇది సర్వసాధారణం. బాక్సింగ్, వెయిట్ లిఫ్టింగ్ వంటి క్రీడల్లో కూడా ఇలాగే ఆడుతుంటారు. వినేష్ బరువు తగ్గి దిగువ రెజ్లింగ్ కేటగిరీలో బరిలోకి దిగడం ఇదేం కొత్త కాదు. ఒలింపిక్ క్వాలిఫైర్ రౌండ్స్ లోనూ స్వల్ప తేడాతో బరువు ప్రమాణాలను అందుకుంది. ఈ క్రమంలో ఆమె జుట్టు కత్తిరించుకోవడంతో పాటు శరీరం నుంచి కొంత రక్తం కూడా తీయించుకున్నట్లు సమాచారం. మంగళవారం బౌట్లు గెలిచిన వెంటనే ఆమె నేరుగా శిక్షణ మొదలుపెట్టింది. ఆహారం కూడా తీసుకోలేదని ఆమె సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. అయినప్పటికీ వంద గ్రాములు అధికంగా ఉండడం వల్ల అనర్హతకు గురికాక తప్పలేదు.